ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దొనకొండ మండలం మల్లంపేట గ్రామంలో మంగళవారం సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలు తీరుపై ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఏడాది కూటమి పాలనలో గత 5 ఏళ్లలో జరగని అభివృద్ధి చూశామని ఇంటింటా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. 1వ తేదీన 65 లక్షల మందికి ఇంటి వద్దే పెన్షన్ల పంపిణీ చేస్తున్న ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి ప్రతి ఇంట కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నారన్నారు. 1వ తేదీన ఉద్యోగులకు జీతాలు, సంక్షోభంలో ఉన్న రాష్ట్రంలో పాలనను గాల్లో పెడుతూ అభివృద్ధి వైపు ఆంధ్ర రాష్ట్రం అడుగులు వేస్తుందని ఆమె ఈ సందర్భంగా వివరించారు. దీపం 3 పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ పంపిణీ, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, నిరుద్యోగులకు ఉద్యోగులకు ఉపాధి, మెగా డిఎస్సి ద్వారా నిరుద్యోగులకు ఊరట, పారిశ్రామిక అభివృద్ధి, ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అమరావతి పునర్నిర్మాణం, పోలవరం తిరిగి ప్రారంభం, ఇలా విధ్వంసంలో ఉన్న రాష్ట్రానికి కూటమి ప్రభుత్వం రాకతో వికాసం వైపు నడుస్తుందన్నారు. అదే స్ఫూర్తితో దర్శి నియోజకవర్గంలో నిలిచిపోయిన పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసుకోగలుగుతున్నామని, దాదాపు 100 కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలు తిరిగి ప్రారంభమయ్యాయని అన్నారు. వెనకబడిన దొనకొండలో వలసలను నివారించి వారి శ్రామిక అభివృద్ధికి నా పయనం సాగుతుందని, అందులో భాగంగానే దొనకొండ విమానాశ్రయ ప్రాంతాన్ని పారిశ్రామిక ప్రాంతంగా మార్చేందుకు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో మాట్లాడటం జరిగిందన్నారు. అదే విధంగా మా బాబాయ్ గౌరవనీయులు విద్యుత్ శాఖ మాచ్యులు గొట్టిపాటి రవికుమార్ కృషితో సోలార్ పార్కును మన దొనకొండలో ఏర్పాటు చేసుకోవడం ఎంతో గర్వంగా ఉందన్నారు. మౌలిక సదుపాయాల కల్పన, ఉపాధి అవకాశాల కోసం కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు. వెలుగొండ ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి జరుగుతుందన్నారు. ప్రజల అభివృద్ధి, ప్రజల బాగోగుల కోసం ప్రజలకు మంచి చేయాలన్న తపనతో కూటమి ప్రభుత్వం ఈ ఏడాది పాలన నడిచిందని ఆమె ఈ సందర్భంగా అన్నారు. 4 ఏళ్లలో ఆంధ్ర రాష్ట్రం రూపురేఖలు మార్చి స్వర్ణాంధ్రగా మార్చారన్నారు. ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు, గౌరవ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ప్రధాని నరేంద్ర మోడీ సహకారంతో అభివృద్ధి ప్రభుత్వం పరుగులు తీస్తుందన్నారు. అభివృద్ధి చూసి ఓరవలేని వైసీపీ అదే విధ్వంసాన్ని కొనసాగించేందుకు విద్వేషాలు రెచ్చగొడుతూ పర్యటనలు సాగిస్తున్నారన్నారు. ప్రజల అభివృద్ధికి ఆశీర్వదించండి, అభిమానించండి, దీవించండి అని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో market yard chairman Daram Nagaveni Subbarao, Darsi Donakonda మండల పార్టీ అధ్యక్షులు మోడీ ఆంజనేయులు, గ్రామ పార్టీ అధ్యక్షులు ముడుమంచు పరిటయ్య, ఉపాధ్యక్షులు లక్ష్మయ్య, మాజీ మండల టీడీపీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, మాజీ ఎంపీటీసీ వడ్లమూడి చెన్నయ్య, మాజీ సర్పంచ్ వల్లభనేని వెంకటస్వామి, క్లస్టర్లు బోయపాటి సుబ్బయ్య, తోట వెంకటేశ్వర్లు, దొనకొండ మండల టీడీపీ నాయకులు రమణ యాదవ్, నారపరెడ్డి, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, కేఎస్ఎస్ సభ్యులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాలువ కూడా అది కొంచెం డౌన్.
హాస్పిటల్కి రా, చూస్తాను. వస్తావా? నేను అన్ని మొత్తం చూపించి పంపిస్తాను. హాస్పిటల్ అడ్రస్ చెప్పి పంపించు.
మొక్కలు నాటేది.
బాగున్నారు కదా?
జరిగింది.